అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా మందికి ఒక సందేహం అయితే కలుగుతుంది. వారాహి నవరాత్రులు జూలై నాలుగో తారీఖున పూర్తవుతున్నాయి కదండి. అమ్మవారిని శుక్రవారంతో ఉద్వాసన ఎలా చెప్పాలని చాలా మంది అయితే సందేహిస్తున్నారు కదా. అలాంటి వారు ఎలాంటి సందేహం పడకుండా శుక్రవారం రోజు యథావిధిగా కూడా ఆ రోజున పూజ చేసేసుకోండి. అమ్మవారికి వీలుంటే క్లుప్తంగా పూజ చేసుకోండి, లేదంటే చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా అన్న పెట్టి పూజ చేసేసుకొని మరుసటి రోజు శనివారం ఉదయం అమ్మవారికి ఉద్వాసన చెప్పాలి. పీఠం పెట్టుకున్న వాళ్ళైనా సరే, పూజ చేసుకున్న వాళ్ళైనా సరే తెల్లవారితే శనివారం రోజునే పూజా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. తాంబూలం, చీర, జాకెట్టు, గాజులు ఇవన్నీ పెట్టాలనుకున్న వాళ్ళు శుక్రవారం రోజునే అమ్మకి సమర్పించండి. ఉద్వాసన మాత్రం శనివారం చెప్పండి. శ్రీమాత్రే నమః.